అయితే మీరన్నట్టు కూటమి ప్రభుత్వం ముందు చాలా ఛాలెంజెస్. ఇప్పుడు ఒక పక్క స్టేట్ డెవలప్మెంట్, కొత్త కంపెనీస్ రావాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. ఇలాంటివి పెద్ద పెద్ద టార్గెట్స్. అమరావతిని ముందు అసలు డెవలప్ చేయాలి, బిల్డింగ్స్ కట్టాలి, ఇవంతా ఒక ఎత్తు. డబ్బులు కావాలి, అసలు డబ్బులే లేవు మన స్టేట్కి ప్రస్తుతానికి. ఇవన్నీ ఏంటంటే ఇవి రెగ్యులర్ వర్క్స్. మీరు చెప్తున్న ఇప్పుడు డ్రైనేజ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్. సో ఇన్ని ఛాలెంజెస్ ముందున్నప్పుడు సూపర్ 6 ఒకటి ఉంది మళ్ళీ టార్గెట్. ఆ సూపర్ 6లో 6 అప్లై చేయకపోతే మళ్ళీ దాని మీద క్వశ్చన్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు. ఇన్ని టాస్కులు ఉన్నాయి. వాళ్ళు చెప్పినట్టు చెప్పినట్టు చేసుకుని పోయే అవకాశం ఉందంటారా టీడీపీకి? అసలు ఆ ఛాన్స్ ఉందా? డబ్బులు ఉన్నాయా?
అంటే ఇక్కడ ఒకటండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే దేనికి దానికే బడ్జెట్ కదా! బడ్జెట్ అనేది దేనికి దానికి ఉంటుంది.
దానికి తోడు విజయాన్ని బాగా సపోర్ట్ చేస్తుంది.
బీజేపీ సపోర్ట్ చేస్తుంది. కూటమి వీళ్ళందరూ కూడా జనసేన ఉంది, టీడీపీ, బీజేపీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఉంది. విజయవాడ అభివృద్ధి చేయాలంటే విజయవాడలో ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారుగా ప్రజల దగ్గర నుంచి. ఇళ్ళ ట్యాక్సులు నడుస్తున్నాయి. లేకపోతే ట్యాక్సులన్నీ కూడా తీసుకుంటున్నారు కదా!
వీటిని బట్టి చేసేయచ్చు కదా అంటారు.
వాటిని బట్టి చేయొచ్చు కదా! ఇప్పుడు చెయ్యాలి అనుకుంటే అభివృద్ధి చెయ్యాలి, జరగాలి కదా! అభివృద్ధి అనేది జరిగితే కదా! ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయాలి. ఎక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వకూడదు. వాటర్ అనేది ఎక్కడ వచ్చినా వచ్చినట్టు అలా వెళ్ళిపోతూ ఉండాలి. ఎక్కడ కూడా ఆగకూడదు. ప్రజల జీవనశైలికి అడ్డు రాకూడదు. అవన్నీ కూడా అడ్డు రాకూడదు కదా! సో, దానికి అది అది విజయవాడకు సంబంధించిన అభివృద్ధి విజయవాడకి నడుస్తూ ఉంటుంది. సూపర్ 6 అనేది సూపర్ 6 ప్రభుత్వం వాళ్ళిచ్చిన, వాళ్ళు గవర్నమెంట్‌లోకొస్తే వాళ్ళు ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని వాళ్ళు నడుపుకోగలరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేశారు అంటే ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదో అభివృద్ధి చేస్తారు అని చెప్పి చేశారు. అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రానికి ఏదో మంచి జరుగుతుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఓటేశారు. మరి ఓటేసినప్పుడు వాళ్ళు వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉంది ఇప్పుడు. అమరావతి మీద నిన్నగాక మొన్న ఒకాయన్ని చూశాను నేను. ఒకాయన ఆయన ఆయన చెప్పిన కథ వింటే ఎంత బాధేసిందంటే నిజంగా వ్యవస్థ లోపం అనేది ఎలా ఉంటుంది అంటే ఆయన అన్ని పార్టీల్ని కలిసి అన్ని పార్టీల దగ్గరికి 8 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడాయన. అల్లూరి యుగంధర్ అని చెప్పేసి ఆయన పేరు. నేను ఆయన మాట్లాడిన మాటలు వింటే నిజంగా నాకే బాధేసింది ఈరోజు. ఏంటంటే 8 సంవత్సరాలు 25 ఎకరాలు ఇచ్చారు అమరావతి రాజధానికి ఆయన 25 ఎకరాలు ఇచ్చారు. 25 ఎకరాల్లో ఆయనకి 30,000 గజాలు డెవలప్‌మెంట్ కోసం ప్రభుత్వం ఇచ్చింది, ఇవ్వాలి మామూలుగా అయితే. తీసుకెళ్ళి ఆయన్నేం చేశారంటే 15,000 గజాలు ఇచ్చారు. ఇంకో 15,000 ఇవ్వడానికి ఎక్కడెక్కడెక్కడో తిప్పి, తిప్పి, తిప్పి ఆ ఇష్యూని సాల్వ్ చేయకుండా వేరే వాళ్ళు ఇంకా రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళు పూలింగ్‌లో ఇవ్వని వాళ్ళ ఫ్లాట్స్‌లో ఇచ్చి, వాళ్ళ పొలాల్లో ఈయనకిచ్చి, ఇవన్నీ చేసి 8 సంవత్సరాల నుంచి ఆయన్ని తిప్పారు. 8 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో తిప్పారు. వైసీపీ అంటే ఇంకేమి లేదు. వాళ్ళకి ఎప్పుడు కూడా క్యాపిటల్ గొడవ అనేది ఎప్పుడూ లేదు వాళ్ళకి.
అవును.
వాళ్ళకి అమరావతి అవసరం లేదు కాబట్టి పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా, టీడీపీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆయన ఇంకా, ఇంకా, ఇంకా తిరుగుతున్నాను. నేను ఇంకా ఫైట్ చేస్తున్నాను. నాకు ఏడుపొస్తుంది. నా బాధను తీర్చండి అని చెప్పి చెప్తున్నా కూడా కనీసం పట్టించుకునేవాళ్ళు లేరు. ఆయన చెప్తున్నారు క్లియర్‌గా. నేను లోకేష్ గారి దగ్గరికెళ్తే ఇది నేను కాదు కదా చూసేది, నారాయణ గారు కదా చూసేది, మీరు అక్కడికెళ్ళండి అంటున్నారు. కాసేపు నారాయణ గారిని అడిగితే ఆయన ఒకటి చెప్తారు. ఆయన కాకుండా మళ్ళీ కమిషనర్ శ్రీధర్ గారి దగ్గరికెళ్తే, సీఆర్‌డీఏ కమిషనర్ గారి దగ్గరికెళ్తే ఆయన ఒకటి చెప్తున్నారట. ఈ రకంగా అంటే వ్యవస్థ అనేది ఎంత లోపమో చూడండి. ఆయన పాపం 25 ఎకరాలు ఇచ్చి ఈరోజు రాజధాని ఏదో ఉంటుంది. ఆయన పొలాల్లో ఆయన క్లియర్‌గా చెప్తున్నారు.
అంటే
నా పొలం మధ్యలోనే సీడ్ యాక్సిస్ రోడ్ ఏసారని చెప్పి కూడా చెప్తున్నాడు ఆయన పాపం. నాకు అలాంటి వాళ్ళని చూస్తే ఎంత బాధేసిందో పాపం. ఎందుకంత ఇప్పుడు క్యాపిటల్‌కి ఇచ్చి అంత ఏడిపించాల్సిన, ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమన్నా ఉందా?
పడాల్సింది.
ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారంటే 100 మంది ఉన్నారట అమరావతిలో.
ఓహ్!
ఏది న్యాయం జరగని వాళ్ళు.
కోసం ఫైట్ చేస్తుంది.
న్యాయం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళు. ఏంటి వాళ్ళకి వాళ్ళు పూలింగ్‌లో ఇవి ఇచ్చి వాళ్ళు బాధపడుతూ ఏడుచ్చే పరిస్థితి అనేది ఉందన్నమాట వాళ్ళకి.
ఓకే.
ఇన్ని ఇన్ని జరుగుతున్నాయి. ఇవన్నీ వ్యవస్థలో లోపాలేగా. ఇంత చెప్తారు చంద్రబాబు నాయుడు గారు అసలు IT నేనే తీసుకొచ్చానంటారు. IT towers కట్టానని చెప్పి చెప్తారు. ఒక సాఫ్ట్‌వేర్ క్లియర్ కట్‌గా ఒకళ్ళది ఏదైతే డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకుంటారు కదా సాఫ్ట్‌వేర్‌లో. ఎక్కడ ఇవ్వాలనే దాన్ని కూడా అవగాహన లేకపోతే ఖాళీలు లేవుట ప్లాట్లు. ఆయనకి ఇవ్వడానికి ఎక్కడ ఇవ్వాలో తెలియక ప్లాట్లు ఖాళీ లేవని చెప్పి ఆయన చెప్పారు. క్లియర్‌గా చెప్పారు. ఒక ఇంటర్వ్యూలో నేను క్లియర్‌గా చూశాను. సో, ఇంకా 100 మంది ఉన్నారట. సరే, ఇవన్నీ పక్కన పెడితే రేపు ఇప్పుడు వర్షాకాలంలో మనం చూస్తున్నాం. అసలు వైసీపీ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ అమరావతిలో పొరపాటున ఎక్కడైనా నీళ్ళొచ్చినాయంటే అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది. ఇదేం పైశాచిక ఆనందంరా నాయనా అని చెప్పి అనిపించింది నాకు నిజంగా అసల. ఇప్పుడు అమరావతి మునిగింది అంటే అమరావతి ఒక్కటే కాదు కదా!
అన్నీ మునుగుతున్నాయి.
బొంబాయి మునిగింది.
అవును.
ప్యారిస్ మునుగుతోంది.
హైదరాబాద్
హైదరాబాద్ వర్షం పడితే ఇప్పుడు చూస్తున్నాము ప్రతిసారి మునుగుతోంది.
ప్రతిసారి మునుగుతుంది.
ఈ అమరావతి ఒక్కటే కాదు కదా! అమరావతిలో ఇంకా ఏం డెవలప్ చేయిందని అమరావతిలో? రోడ్లు వేస్తున్నారు. ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
కొన్ని బిల్డింగ్స్ కట్టారు.
కొన్ని బిల్డింగ్స్ ఏవో కట్టారు. ఇంకా కడుతున్నారు. కట్టాలి. ఇంకో 20 సంవత్సరాలు ఈజీగా పడుతుంది. మనకి మామూలుగా ఒకటేనండి. ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక సంవత్సరం ఈజీగా.
ఈజీగా పడుతుంది.
మనలాంటి వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలంటే ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పడుతుంది. అలాంటిది ఒక క్యాపిటల్ కట్టాలంటే ఒక ఓవర్ నైట్‌లో అయిపోదు కదా!
అయిపోదు.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం తీసుకోవాల్సిన కొన్నున్నాయి ఇక్కడ. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు కొన్నున్నాయి. ఏదైతే వరదలకు కారణం అవుతున్న పరిస్థితులున్నాయో దాని మీద పూర్తి అవగాహన తెచ్చుకొని కాలువలు కట్టడం, డైవర్ట్ చేయడం, ఆ వరద నీటన్నిటిని కూడా డైవర్ట్ చేసి కృష్ణానదిలోకి డైవర్ట్ చేయడం, లేకపోతే ఎక్కడైనా ఎత్తిపోతల పథకాలు ఏమన్నా ఉంటే గనక అలాంటి చిన్న చిన్న డ్యామ్స్ లాంటివి గానీ, ఏదైనా రిజర్వాయర్స్ కానీ ఇలాంటివి కట్టి అందులోకి వాటర్‌ని ఇది చేయడం. దీన్ని ఒక మాస్టర్ ప్లాన్‌లో పెట్టడం, ఒక యుద్ధ ప్రాతిపదికన ఇదంతా కూడా చేయాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే అమరావతి అనేది ఈరోజు ఏంటంటే దేశం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు అమరావతిలో ఏం జరుగుతుంది? ఏంటి అనేది దేశం మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు.
మూడు రాజధానులు అయిపోయింది హమ్మయ్య! మూడు రాజధానుల గోల అయిపోయింది. ఇక అమరావతిని డెవలప్ అవుతుంది. అమరావతి ఏదో డెవలప్ అవుతుందని చెప్పేసి ఈరోజు ఎదురు చూస్తున్నారు. సో, ఇలాంటి విషయాల్లో టీడీపీ ప్రభుత్వం అనేది పూర్తిగా వైఫల్యం చెందుతుంది. అమరావతి రైతులకి న్యాయం జరగాలి. ఈ న్యాయం జరగటానికి వాళ్ళు ఆలోచించాలి. అది ఆలోచించట్లేదు. ఎంతసేపటికి అమరావతిని డెవలప్ చేస్తారు. కానీ ఈ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేసుకొని జాగ్రత్తగా వాళ్ళు ముందరికెళ్ళాలి అని చెప్పేసి మా అభిప్రాయం.
ఎందుకు? రైట్.